ఫోన్ ట్యాపింగ్ జరిగింది నిజమే, అవసరమైతే బైబిల్ మీద కూడా ప్రమాణం చేస్తాను అంటున్నారు షర్మిల. అంటే గతంలో అప్పట్లో కేసీఆర్తో కలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ ట్యాపింగ్ చేయించారు. అందులో షర్మిల ఫోన్ కూడా ట్యాప్ చేసి ఎప్పటికప్పుడు అక్కడి నుంచి ఒక అధికారి ఆ వాయిస్ రికార్డులను కూడా పంపించారు. ఎవరితో మాట్లాడారు ఏంటి అనే ప్రధాన ఆరోపణ ఏదైతే ఉందో దాని మీద షర్మిల తాజాగా కీలక వ్యాఖ్యలు చేశారు. ఆమెదే కాదంట, ఆమె భర్త అనిల్ కూడా ఫోన్లు ట్యాప్ చేశారట. ఫోన్ ట్యాపింగ్ అయ్యిందనేది ముమ్మాటికి పచ్చి నిజం, బైబిల్ మీద ప్రమాణం చేసి చెప్పగలను, ఫోన్ ట్యాపింగ్ విషయంలో విచారణకు ఎక్కడికైనా వస్తాను అంటూ ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల చెప్పారు. ఉత్తరాంధ్ర జిల్లాల పర్యటనలో భాగంగా ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు. ఫోన్ ట్యాప్ అయినట్లు వైవి సుబ్బారెడ్డి కూడా తనకు చెప్పి నిర్ధారించారట. ట్యాప్ చేసిన ఒక ఆడియోను తన ఇంటికి వచ్చి మరి ఆయన వినిపించారట. ఇప్పుడు ఇదే విషయం ఆయన ఒప్పుకుంటారా అన్న ప్రశ్నకు కూడా బదులిస్తూ Jagan తన మేనల్లుడు మేనకోడలి ఆస్తి కాజేసే అంశంలో వైవి సుబ్బారెడ్డితో అబద్ధాలు చెప్పించారు. ఇలాంటి పరిస్థితుల్లో వైవి ఒప్పుకుంటారని తాను అనుకోవట్లేదు అనేది. అలాగే ఆనాడు Jagan కేసీఆర్ మధ్య మంచి సంబంధం ఉండేది. వాళ్ళిద్దరి సంబంధం ముందు రక్తబంధం చిన్నబోయింది. అప్పట్లో ఇద్దరు ముఖ్యమంత్రులు కలిసి చేసిన జాయింట్ ఆపరేషన్ ఫోన్ ట్యాపింగ్, అప్పుడు వాళ్ళిద్దరూ చేసి ఆయన అరాచకాల్లో ఇది చిన్న అంశం. అప్పటి పరిస్థితుల వల్ల మౌనంగా ఉండాల్సి వచ్చింది. తోడబుట్టిన చెల్లెలన్న విషయం మరిచిన Jagan నేను ఆర్థికంగా రాజకీయంగా ఎదగకూడదని కుట్ర చేశారు. తన భవిష్యత్తును పాతి పెట్టాలని చేశారట. ఇందులో భాగంగానే కుట్ర జరిగింది అనే కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే తాజాగా షర్మిల చేశారు. మొత్తానికి ఆమె చెప్తున్నది ఏంటంటే తన ఫోన్ ట్యాప్ చేయడం అనేది ముమ్మాటికి నిజం. వైవి సుబ్బారెడ్డి గారు కూడా చెప్పారట అప్పట్లో, ఆయన ఒక వాయిస్ కూడా వినిపించారట. కాకపోతే ఈ ఫోన్ ట్యాపింగ్ ఆరోపణ మీద ఇంకా జగన్మోహన్ రెడ్డి అయితే నోరు విప్పలేదు. మరి ఏం మాట్లాడతారు ఏంటంటే.